Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏం ఏం చేయబోతుంది దర్శి అనుకుంటున్నారా? చిల్లీ చికెన్ చేయబోతున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. చికెన్ ఇలా చిన్న చిన్న పీసులుగా చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్, నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికమ్, ఉల్లిపాయలు చిన్న చిన్న ఇలా పీసులుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అండ్ పండుమిర్చి, అల్లం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పెప్పర్ పౌడర్, సాల్ట్, ఒక egg, cornflour, maida, chilli sauce, కారం, tomato ketchup, vinegar, soya sauce. ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ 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 పదండి. చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకున్నాను ఒకటికి రెండు సార్లు. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఒక స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కార్న్ఫ్లోర్ ఒక స్పూన్, మైదా ఒక స్పూన్, సాల్ట్ కారం ఒక స్పూన్, సాల్ట్ కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, నెక్స్ట్ వచ్చేసి పెప్పర్ కొంచెం, నెక్స్ట్ వచ్చేసి సోయా సాస్ సోయా సాస్ కొంచెం, నెక్స్ట్ వచ్చేసి వెనిగర్ కొంచెం. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా మంచిగా కలపండి. ఎగ్ పగలగొట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి తిప్పుదాం. మొత్తం కలిసేలా మొత్తం కలపాలి. ఇలా మొత్తం బాగా కలిపేసాం కదా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఒక వన్ అవర్ దీనికి రెస్ట్ ఇద్దాం. మీ ఓ మీరు ఓవర్ నైట్ అయినా పెట్టేసుకోండి, ఓకేనా? ఇలా ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ ఉంచేద్దాం, ఓకేనా? వన్ అవర్ అయింది కదా, ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చాను. ఎలా ఉందో చూద్దాం. వావ్, చూసారా ఎలా ఉందో? ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ జల్దీ పదండి. బాండి పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా వేయాలి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఆనియన్స్, క్యాప్సికమ్ లైట్గా వేయించుకుందాం.
చూసారా ఎలా ఫ్రై అయ్యాయో? ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. చికెన్ ఇప్పుడు వేద్దాం. ఇలా మొత్తం వేసాం కదా, ఇలా సిమ్లో ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి, ఫ్రై చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? ఒకసారి తిప్పుదాము. ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి, అప్పుడు రెడీ అయిపోతుంది. చూసారా ఫ్రై రెడీ అయింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? ఇప్పుడు మొత్తం అలాగే తీసేసుకుందాం. మొత్తం తీసేసాను, ఇదే బాండి పెట్టాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేద్దాం, సరిపోతుంది. ఆయిల్ హీట్ అయింది కదా, పచ్చిమిర్చి వేద్దాం. అల్లం వెల్లుల్లి వేసుకున్నాను, ఒకసారి తిప్పుదాము. అల్లం పీసులు, వెల్లుల్లి పీసులు, పచ్చిమిర్చి వేగాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చిటికెడు వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి ఒకసారి తిప్పుదాము. సిమ్లో వదిలేయండి. ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకుందాం. క్యాప్సికము ఆనియన్ కలిపి వేసాను, ఒకసారి తిప్పుదాము. ఇలా టూ మినిట్స్ వదిలేయండి. కొంచెం కారం వేస్తున్నాను, కొంచెం సాల్ట్ వేస్తున్నాను, కొంచెం పెప్పర్ పౌడర్ చల్లుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుదాం. మీరు ఇదే ప్రాసెస్లో చేయండి, సూపర్గా కుదురుతుంది. ఓకేనా? మీలో ఎంతమందికి వచ్చో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంతమందికి రాదో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే like, share, subscribe please friends. Me friends and family members కూడా షేర్ చేయండి. ఓకేనా? ప్లీజ్ ఈ దర్శిని ముందుకు తీసుకువెళ్ళండి. కొంచెం ఒక స్పూన్ చిల్లీ సాస్ వేస్తున్నాను, ఒకసారి తిప్పుతున్నాను.
టమాటా కెచప్ వేస్తున్నాను. టమాటా కెచప్ సరిపోతుంది. ఒకసారి తిప్పుదాం. సోయా సాస్ కొంచెం వేస్తున్నాను. ఒకసారి తిప్పుదాం. టూ మినిట్స్ అలా వదిలేయండి. చిటికెడు కార్న్ఫ్లోర్ తీసుకొని దాంట్లో వాటర్ పోసి ఇలా కలుపుకొని పోస్తున్నాను. మీరు కూడా అలాగే చేయండి. ఒకసారి తిప్పుదాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. వావ్, చూసారా ఎలా ఉందో. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పీసులు వేద్దాం. ఇలా మొత్తం ఇలాగే వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. వావ్, చూసారా భలే కలర్ఫుల్గా ఉంది కదా. మీకు ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ వేసుకోండి, మాకు ఇష్టం ఉండదు, ఎందుకు హెల్త్కి మంచిది కాదు కదా. ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి. చూసారా, ఒకసారి తిప్పుదాం. వావ్ వావ్, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. వావ్, భలే ఉంది. చూసారా, ఇలా ప్లేట్లో ఇలా తీసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను, ఓకేనా? చూసారా, ఇలా ప్లేట్లో తీసుకున్నాను కదా. ఇప్పుడు టమాటా కెచప్ వేసుకున్నాను, టేస్ట్ చేస్తున్నాను. కొంచెం సాస్, కాలుతుంది ఫ్రెండ్స్, కానీ టేస్ట్ మటుకు మస్తుంది. ఫ్రెండ్స్, టేస్ట్ మట్టుకి సూపర్గా అంటే సూపర్గా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో, ఓకేనా? మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.